ఆశా వర్కర్స్ గత రెండు నెలల నుండి జీతాలు రాకపోవడం వల్ల కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఇక ధర్నా అనంతరం జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ వినతి పత్రం అందజేశారు. ఇక సిఐటియు జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్ మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు అనేక ఇబ్బందులకు గురవుతూ కనీస వేతనం నోచుకోకుండా ఆశా కార్యకర్తలే పనులే కాకుండా అనేక పనులు ప్రభుత్వం చేయించుకోవడం జరుగుతుందని, పారితోషికం పనుల ద్వారా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి కనీస గుర్తింపు లేదని, ఫిక్స్డ్ వేతనం కావాలని అనేక మార్లు ప్రభుత్వాలకి విన్నయించినా ఫలితం లేదని అన్నారు. ఇక ప్రస్తుతం ఆ పారితోషికాలు కూడా రెండు నెలల నుండి రాకపోవడం వలన చాలా ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులకు గురవుతున్నారని, కాబట్టి డిసెంబర్ జనవరి నెలలో పారితోషికం వెంటనే విడుదల చేయాలని కోరారు. గత ప్రభుత్వం వల్లే ప్రతి నెల ఐదో తేదీలోపే వేతనాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ANC టార్గెట్ వెంటనే, ANC టార్గెట్ వెంటనే, పెండింగ్ జీతాలు ఇచ్చే వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చే వరకు, పెండింగ్ జీతాలు ఇచ్చే వరకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
పర్మిషన్ ఉందా అబ్బా? పర్మిషన్ తీసుకురా మీరు?
ఆశా కార్యకర్తల ఐక్యత, ఆశా కార్యకర్తల దిగి పోవాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రాలేదన్నది మన అవస్థ అనేది కూడా అధికార యంత్రాంగం గమనించాలని ఇక్కడ కలెక్టరేట్ కాడ ధర్నా చేస్తా ఉన్నాం.
పర్మిషన్ తీసుకుర్రా? ఎక్కడుంది పర్మిషన్ లెటర్?
ఇది ధర్నా చౌక్. అలాంటి కర్ణ ధర్నా కార్యక్రమాలు ఇది మనకు కొత్త కాదు, పోలీసులకు కొత్త కాదు, అధిక అధికార యంత్రాంగాన్ని కూడా కొత్త కాదన్నది గమనించుకోవాలి. ఇప్పటికైనా ఈ ధర్నా కార్యక్రమం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కావాలి. మాకు ఏ ప్రభుత్వంతో శత్రుత్వం లేదు. మాకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా ప్రశ్నించడానికే మమ్మల్ని ఎవరైతే అన్యాయానికి గురి చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా గత ఎన్నికల్లో బుద్ధిపాఠం చెప్పినాం. ఈ ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఉంటది. కాబట్టి.